సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ షెహర్. రచన రమేష్ కార్తీక్ నాయక్. నిద్రమబ్బు వలలా కప్పేయడమే కాదు, చుట్టూ చుట్టేసి తన మధ్యలో పట్టి బంధిస్తున్నట్టు అనిపించసాగింది చెంప్లీకి గత కొన్ని రోజులుగా. ఆమె రోజూ నిద్రతో ఇబ్బంది పడుతూనే ఉంది. వెనకటి రోజు ప్రశాంతంగా నిద్రపోదామని కళ్ళు మూసుకుంది. కాని ఎక్కడెక్కడవో ఆలోచనలు ముసురుకోవడంతో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంది. నిద్ర పట్టేసరికి కుక్కల ఏడుపులు మొదలవటంతో ఏడుపు తన్నుకొచ్చింది ఆమెకు. ఇంకా ఎలా ఎప్పుడు నిద్ర పట్టిందో ఆమెకు తెలీదు. తలుపు మీద ఎవరో బాదుతున్నట్టు గదిలోకి ప్రతిధ్వనించిన శబ్దాలు ఆమె లోపల నుండి ఆమె చెవిలోకి ప్రతిధ్వనించాయి. ఉలిక్కిపడి మేలుకుంది. ఎవరై ఉంటారా అని ఆలోచిస్తూ హడావిడిగా తలుపు వైపు నడిచింది. తలుపు తీద్దామనుకుంటే అది తెరిచి దగ్గరగా పెట్టి ఉంచినట్లు అనిపించింది ఆమెకు. అప్పటికే సన్నని వెలుతురు గదిలోకి పొర్లుతూ ఉంది. ఆ వెలుతురులో దుమ్ము అలల్లా కదులుతూ వంకర్లు పోతున్నట్టు కనిపించింది. ఆమె తలుపు దగ్గరికి వెళ్తున్న కొద్దీ వెలుతురు తెరలా గదిలోకి వ్యాపిస్తుండడం గమనించి రాత్రి గొల్లెం వేయటం మర్చిపోయానేమో అనుకుంటూ తలుపు తీయగానే ఓ మనిషి ఎదురుగా నిల్చుని ఉండడం చూసి చెంప్లీ హడలిపోయింది. అప్పటికే ఆమె కళ్ళు వెలుతురు చీకట్ల వల్ల బైర్లు కమ్మినట్టు అనిపిస్తుండడంతో నిలుచున్న వ్యక్తిని గుర్తుపట్టలేదు. కొన్ని క్షణాల తర్వాత చెంప్లీ అక్కడ నిల్చున్న మనిషి పక్కింటి కల్పనగా గుర్తించింది. చెంప్లీతో ఎప్పుడూ మాట్లాడని కల్పన ఆ రోజు పొద్దున్నే ఇంటి ముందు నిల్చుని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది చెంప్లీ. చెంప్లీని చూసిన కల్పన ఇంకెవరూ లేరా అన్నట్టు ముఖం పెట్టింది. చెంప్లీ తన నిద్రమబ్బు నుండి తేరుకొని కల్పనతో మాట్లాడేలోపు కల్పనే మాట్లాడింది. మీ ఆయనున్నాడా? భయం భయంగా అడిగింది కల్పన. చెంప్లీ ఆశ్చర్యంలో ఉన్నందువలన కల్పన ఏమన్నదో ఆమెకు పట్టలేదు. మీ ఆయనున్నాడా? మళ్లీ అడిగింది కల్పన. కల్పన ఏదో అంటుందని గ్రహించిన చెంప్లీ ఏమైంది, ఏమన్నారు అడిగింది. మీ ఆయనున్నాడా? ఆ ఉన్నాడు. కొంచెం పిలవండి. ఎందుకు? ఒక విషయం చెప్పాలి. ఏంటి ఆ విషయం? నాతో చెప్పు. మీతో కంటే ఆ విషయం మీ ఆయనకే చెప్పాలి. ఆయన ఇప్పుడు నిద్రలేవడు, లేచాక చెబుదురు.
లేదు, ఇప్పుడే చెప్పాలి గాబరా పడుతూ అన్నది కల్పన. తన భర్త మోహన్ చుట్టుపక్కల వాళ్ళ రికార్డ్స్, అసైన్మెంట్స్ రాయడం చేస్తుంటాడు. అలా కొన్నిసార్లు అటువి ఇటు, ఇటువి అటు రాసేస్తూ, కొన్నిసార్లు చెంప్లీతో రాయిస్తూ ఉంటాడు. లేనిపోని కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉంటాడు. అలా ఈసారి ఇంకేం ఘనకార్యం చేశాడో అనుకుంటూ, ఏమైంది సాఫీగా అడిగింది చెంప్లీ. చెప్పాలా వద్దా అన్నట్టు తటపటాయిస్తూ చెప్పింది. మీ మీ నానమ్మ అంటూ ఏదో చెప్తున్న కల్పనను నానమ్మ ఇంట్లోనే ఉందిగా అంటూ వెనక్కి తిరిగి చూసింది. అక్కడ తన భర్త తప్పించి నానమ్మ లేదు, ఇంట్లో లేదు, ఆమె పైన ఉంది అంటూ తన చెయ్యిని పైకి చూపించింది. నానమ్మ పైన ఏం చేస్తుంది? ఆశ్చర్యాందోళనకరంగా అడిగింది చెంప్లీ. ఆమె పైన స్పృహ లేకుండా పడిపోయి ఉంది. కల్పన మాటలు వింటూనే చెంప్లీ హడావిడి పడుతూ పైకి రెండ్రెండు మెట్లు దాటుకుంటూ వెళ్ళింది. లాడ్లీ అక్కడ గోడకు పక్కగా కింద పడిపోయి ఉంది. నోట్లో నుండి సొంగ కారిపోయి కింద ఫ్లోర్ తడిచిపోయింది. ఆమెను చూడగానే చెంప్లీకి గుండె వేగం పెరిగిపోయింది. కాళ్ళు చేతుల్లో వణుకు మొదలైంది. భయపడుతూ దాదీ దాదీ అంటూ లాడ్లీని లేపడానికి చూసింది. లాడ్లీ నుండి ఎటువంటి సమాధానం లేకపోవడంతో ఏం చేయాలో తెలియక తన వెనకాలే నిల్చుని ఉన్న కల్పన వైపు చూసింది. పాలిపోయిన ముఖంతో బిక్కుబిక్కుమంటూ కల్పన నిల్చుని ఉంది. జరగకూడనిదేమైనా జరిగిందేమో అనుకుంటూ వెళ్ళి మోహన్ని తన వెంట తీసుకొచ్చింది. ముగ్గురూ కలిసి లాడ్లీని లేపి గోడకు ఒరిగించారు. కల్పన ఏదో గుర్తుకొచ్చినట్టు అక్కడి నుండి వెళ్ళిపోయింది. గ్లాస్తో నీళ్లు పట్టుకొచ్చి మోహన్కి అందించింది. సినిమాలోలా నీళ్ల చుక్కల్ని ముఖం మీద చల్లారు. అయినా లాడ్లీలో స్పృహ రాలేదు. ఇంతకీ ఆమె గుండె కొట్టుకుంటుందో లేదో అని తన చెవిని గుండె దగ్గర పెట్టబోతూ లాడ్లీ మెడలో ఉన్న హాన్స్లీని తీయడానికి చెంప్లీని కల్పనను సాయం అడిగారు. కల్పన లాడ్లీని ముట్టుకోవడానికి భయపడింది. సాయం చెయ్యాలా వద్దా అన్న సంశయంలో ఉండిపోయింది. చెంప్లీ, మోహన్ ఇద్దరూ లాడ్లీ మెడలోని హాన్స్లీని తీయడానికి ఆమె పిల్లితోకంత జడలో నుంచి కాసిన్ని వెంట్రుకలు ఆమె మెడలోని హారాలు ఆభరణాల్లో ఇరుక్కుని ఉన్నాయి. భార్యాభర్తల అవస్థ గమనించిన కల్పన సహాయానికి ముందుకొచ్చింది. మోహన్ లాడ్లీ జడ వెంట్రుకలన్నింటినీ వణుకుతున్న వేళ్లతో తీస్తున్నాడు. ఎంతసేపు అన్నట్టు చెంప్లీ క్షణాల్లో తీసేసింది. మోహన్ హన్స్లీని అతి కష్టం మీద తీసి చెంప్లీ చేతికిచ్చి లాడ్లీ మెడ నుదురు ముట్టి చూశాడు. ఎటువంటి స్పర్శ మోహన్కి తగలలేదు.
మోహన్ తన తలను లాడ్లీ ఛాతీ మీద ఆనించి చూశాడు. అటు నుండి ఏమీ వినిపించలేదు. అంతా అయిపోయింది అనుకున్నాడు. కళ్ల నుండి బుటబుటా నీళ్లు కారడం చూసి చెంప్లీ హాన్సీతో గుండెలు బాదుకుంటూ ఢావ్లో మొదలుపెట్టింది. కల్పన చెంప్లీని ఓదార్స్తూ ఆమె పక్కనే కూర్చుంది. భార్యాభర్తలిద్దరూ లాడ్లీకి దగ్గరగా జరిగి ఆమె మీద చేతులేసుకుంటూ ఏడవడంతో ఉలిక్కిపడి మేలుకుంది లాడ్లీ. మేలుకోగానే చెంప్లీ చేతిలో నుంచి హాన్స్లీని తీసుకొని వెంటనే మెడలో వేసేసుకుంది. మోహన్, చెంప్లీ, కల్పన ముగ్గురూ ఆశ్చర్యపోయారు. ఏడుపులతో పాటు నోట్లో మాటలు ఆగిపోయాయి. గుడ్లగూబల చూపును అరువు తీసుకున్నట్టు ముగ్గురూ తమ గుడ్లను బయటకు తేలేశారు. అప్పటికే వాళ్ళ ఏడుపులు విన్న వాళ్ళందరూ తమ ఇళ్ల నుండి బంగ్లాపైకి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందన్నట్టు తమాషాగా వాళ్లను చూస్తున్నారు. పొద్దునపూట కావడంతో గాలి సంచారం ఇంకా ఆగలేదు. బహుశా గాలి వల్లే వాళ్ళ ఏడుపులు అందరికీ వినిపించి ఉండవచ్చు. ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు? అడిగింది లాడ్లీ. ముగ్గురూ లాడ్లీని చూస్తూ అలానే ఉండిపోయారు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. మీరందరూ నన్నట్లా గుడ్లప్పగించుకుంటూ చూస్తున్నారెందుకు? అడిగింది లాడ్లీ. నువ్వు చనిపోయావనుకున్నాం అన్నాడు మోహన్ చెంపల మీద తడి తుడుచుకుంటూ. ఎందుకు బేహుషయ్యానో అంటూ ఆలోచనల్లో పడింది. కుడి చేతిని చెంప మీద పెట్టి వేళ్లను కదిలిస్తూ గడ్డం పట్టుకు ఆలోచించసాగింది. ఎందుకయిందిరా? ప్రశ్నార్థకంగా చిన్నగా తలను పైకి లేపి చెంప్లీని చూసింది. చెంప్లీ ఇంకా షాక్ నుండి తేరుకోనేలేదు. లాడ్లీని చూస్తూ తనలో తాను ఏదో మాట్లాడుకోసాగింది. చోరీ అంటూ గట్టిగా పిలిచాడు మోహన్ చెంప్లీని. ఆహ్ అంటూ రెండడుగులు వేసి లేనడు, ఇంటికి పోదాం అంది చెంప్లీ. చెంప్లీకి సహాయపడ్డానికి సిద్ధమైన కల్పనను చూసి లాడ్లీ ఆ ఈ పైనుండి కిందికి చూసినా కండ్లు తిరిగినాయి అన్నది. లాడ్లీని మాట్లాడనివ్వకుండా చేతి సైగతో మాట్లాడ్డం ఆపు అంటూ చెంప్లీని పక్కకు జరిపి లాడ్లీని తనే పైకి లేపాడు. అతనికి చెంప్లీ, కల్పన సహాయపడబోతుంటే చేతి సైగతో వద్దన్నట్టు ఆపి ఎవరి సహాయం లేకుండా నడిచింది లాడ్లీ. అందరూ రూముకి చేరుకున్నారు.
కల్పన గోడకు ఒరిగి ఉన్న మడత కుర్చీని తీసి వేసింది. లాడ్లీ కుర్చీ మీద కూర్చొని తన నడుముకు ఉన్న సంచిని తీసి ఓ చుట్టను తీసి వెలిగించింది. లాడ్లీని ఆశ్చర్యంగా చూస్తున్న కల్పనను లాడ్లీ చూసి కావాలా అని అడిగింది. కల్పన చిన్నగా నవ్వుతూ అడ్డంగా తల ఊపి చెంప్లీకి తాను వెళ్తానని సైగ చేసింది. చెంప్లీ నుండి ఎటువంటి సమాధానం రాలేదు. కల్పన వెళ్ళిపోయింది. చెంప్లీ లాడ్లీ దగ్గరకు వెళ్లి కింద కూర్చొని లాడ్లీ తొడపై చేయి పెట్టి, ఏమైంది, పైకి ఎందుకు పోయినావు అని అడిగింది. గదిలో ఉక్కిరి బిక్కిరనిపించి పోయినా. ఎప్పుడూ లేనిది కొత్తగా కళ్ళెందుకు తిరిగినాయి కల్పించుకొని అన్నాడు మోహన్. ఏమో నాకు తెలియది, కిందికి చూసినా తల తిరిగినట్టు అనిపించింది అంతే. తర్వాత ఏమైందో ఏంటో నా కళ్ల ముందు మీరున్నారు అన్నది అమాయకంగా లాడ్లీ. నిన్ను పైకెవడు పొమ్మన్నాడు, నిజం చెప్పు అని లాడ్లీని దబాయిస్తూ అడిగాడు మోహన్. మన తండాపైనున్న ఆకాశం ఇక్కడిది ఒక్క తిరంగుందా? ఇక్కడ ఆకాశంలో ఏముందో చూద్దామనుకొని పోయినా. చూస్తూ చూస్తూ కుక్కల అరుపులు వినబడి గోడ మీద ఒరిగి కిందికి చూసినా ఎవరో నీ వయసు పిల్లగాడు ప్లాస్టిక్ నీళ్ల సీసాలు ఏరి సంచిలేసుకుంటాంటే కుక్కలు అతన్ని చూసి అరుస్తూనే ఉన్నాయి. నేను కుక్కల మీద రెండు మూడు సార్లు అరిచినా అంతే అన్నది లాడ్లీ. తండాలో అరిచినట్టు ఇక్కడ అరిచి ఉంటావు. ఆ కుక్కలు అన్ని ఏం చేస్తాయో అన్న భయంతో బీపీ పెరిగి ఉంటది అన్నాడు మోహన్. రోజూ గసంటోళ్లు మస్తుగాస్తారు దాది అన్నది చెంప్లీ. ఏమైందో ఏమో గాని అది బీపీ వల్ల కాదు అన్నది లాడ్లీ. ఏందో కాసేపట్లా అందర్నీ ఆగం పట్టించినవు అంటూ మోహన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చెంప్లీ లాడ్లీ ముచ్చట్లలో మునిగిపోయారు. మోహన్ డికాషన్ చేద్దామని నీళ్లు పెట్టి బియ్యం సంచి దగ్గర నుండి తిరుగుతున్న బొద్దింకలను చూసి చీపురు తీసుకుని వాటిని చంపే పని పట్టుకున్నాడు. చీపురు శబ్దం చిరాకు తెప్పిస్తుంటే ఏమై ఉంటుందా అనుకుని చెంప్లీ వంటగదిలోకి వెళితే బొద్దింకల కుప్ప మోహన్ పక్కన ఉంది. మోహన్ తలకు మొత్తం బూజు అంటుకుని ఉంది. స్టవ్ మీద గిన్నెలో నీళ్లు ఉడికి ఉడికి ఒక ఇంచి మందమే మిగిలింది. కాసేపటికి లాడ్లీ కూడా వంటగదిలోకి వెళ్ళింది. అప్పటికే చెంప్లీ బొద్దింకలను తీసి కవర్లో పోసింది. అయినా చిన్న చిన్న బొద్దింకలు తిరుగుతూ కనిపించేసరికి వెల్లుల్లిని వలిచి అక్కడక్కడా పెట్టమని చెప్పి చాటలో బియ్యం తీసిమ్మని అడిగింది చెంప్లీని.
ఇచ్చిన బియ్యంలో రాళ్లు ఏరడానికని బాల్కనీలో తిష్టవేసింది లాడ్లీ. చెంప్లీ ఎండు మాంసం ఓ పిడికెడు డబ్బా నుండి తీసి డికాషన్ కోసం పెట్టిన నీళ్లలో ఓ గ్లాసుడు నీళ్లు పోసి కాసింత వేడి చేసి మాంసాన్ని నానబెట్టింది. మోహన్ టమాటాలు కోయటానికి సిద్ధమవుతుంటే, చేతులు సబ్బుతో కడిగినవా అడిగింది చెంప్లీ. కడిగినా, ఇదిగో చూడు, మళ్ళీ కడుగుతా అన్నాడు. వద్దులే, నేను కట్ చేస్తా, నువ్వు తానం చేసుకో అన్నది. సరే అంటూ స్నానానికి వెళ్తూ లాడ్లీని చూశాడు. ఆమె తన పనిలో మునిగిపోయింది. రెండు రోజులుగా లాడ్లీ చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తుందని చెంప్లీ చెప్పింది. అదేంటో ఆమె నిజంగానే అలా చేస్తుందో లేదో చూసి ఏమీ లేదని రూఢీపరుచుకుని వెళ్ళిపోయాడు. చెంప్లీ లాడ్లీ కలిసి వంట చేశారు. ఆదివారం కావడంతో జనాలతో బిల్డింగ్లు, గల్లీ రోడ్లు హడావిడిగా ఉన్నాయి. పెద్ద శబ్దం వినిపించేసరికి బాల్కనీలోకి పరిగెత్తుకెళ్ళింది లాడ్లీ. ఎండలో నిల్చుని రోడ్డు వైపు చూసింది. ఆ శబ్దం ఆటోదని అర్థమై ఆశ్చర్యపోయింది. తను చూసిన ఆటోలు అలా డుర్రుమని శబ్దం చేయడం తను ఎరిగి ఉండదు. ఆటో నుండి ఓ పైపు పొగను వదలడం చూసి ఇంకా ఆశ్చర్యపోయింది. రోడ్డు మీద విరిగిన ఆకాశంలా విస్తరిస్తున్న పొగలోకి పిల్లలు పరిగెడుతున్నారు. పొగను పిసికి పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. పిల్లలు బట్టలు తొడుక్కున్న తెల్లని బాతుల్లా అనిపించారు. చెంప్లీ, ఏ చెంప్లీ, వరా అంటూ ఆశ్చర్యం నిండిన గొంతుతో పిలిచింది లాడ్లీ. చెంప్లీకి బదులు మోహన్ హడావిడిగా వెళ్ళాడు. ఏమైంది దాదీ, వాళ్ళెందుకు పొగ వదులుతున్నారు అడిగింది అమాయకంగా లాడ్లీ. దోమలను సంపనీకి. లాడ్లీని ఓ చేతితో ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటూ నవ్వుతూ అన్నాడు మోహన్. పొగతో సస్తయా అని అడిగింది లాడ్లీ. అవును. మన తండాలల్లెట్లా సస్తాయి అడిగాడు. తుమ్మెదలు దోమలు తినేస్తాయి. తుమ్మెదలా? ఆశ్చర్యపోయాడు. ఆ, తుమ్మెదలే నొక్కి చెప్తూ దోమల్ని ఇలా కూడా చంపుతారా అనుకుంది. పొగలో ఈదులాడుతున్న పిల్లల్ని చూస్తూ నిల్చుంది. మోహన్కి తన బాల్యంలో తుమ్మెదలను పట్టి వాటి తోకను దారంతో కట్టి తన ముఖం మీద వదిలేస్తే అవి ముఖం మొత్తం కలియదిరిగేవి. అలా ఓసారి తన మిత్రులతో రూపాయి పందెం కోసం తుమ్మెదలను తిన్న విషయం గుర్తుకొచ్చి కడుపులో దేవినట్లు అనిపించింది. చెంప్లీ గిన్నెలు సర్దుతుండగా వాటి శబ్దాలు వినిపించడంతో లాడ్లీ చేయిపట్టి ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఫ్లోర్ మీద పెట్టి ఉన్న గిన్నెల పక్కన మూడు ప్లేట్లు పెట్టి ఉన్నాయి. నానమ్మ మనవడు కూర్చున్నారు. వాళ్ళిద్దరికీ చెంప్లీ వడ్డించింది. లాడ్లీ చెంప్లీని కూడా తమతో తినమని అడిగింది. తింటాను అని చెప్పి వాళ్లతో పాటే కూర్చుంది. రెండు ముద్దలు తిన్నదో లేదో లాడ్లీ ముఖం చాటేసింది. చెంప్లీ అప్పటికే లాడ్లీని గమనిస్తూ ఉంది. కూరలో ఉప్పో కారమో ఎక్కువై ఉంటాయనుకుంది. ఏమైంది దాదీ? అడిగింది బిక్కుబిక్కుమంటూ. అన్నం సహిస్తలేదు. జారేరు బాటి చేయనా? ఏ బాటి వద్దు. ఎందుకు? తినాలనే లేదు. మాట్లాడడం ఇష్టం లేదన్నట్టు ముచ్చట్ల మధ్యలో నుంచి లాడ్లీ లేచి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఒక్క ముద్ద కూడా ముట్టలేదు. అంటీ ముట్టనట్లు ఉంటుంది. ఏమైందో ఏమో అన్నది చెంప్లీ. ఆకలేస్తేనే తింటది, ఏం రంది పడనక్కర్లేదు అన్నాడు మోహన్ చెంప్లీతో. లాడ్లీ బాల్కనీకి వెళ్లి అక్కడ నిల్చుని చుట్టూ చూడసాగింది. భార్యాభర్తలిద్దరూ తాము తినేసి బట్టలు దుప్పట్లు ఉతికే పనిలో పడ్డారు. ఎవరి పని వాళ్లది. చూస్తూ చూస్తూ మధ్యాహ్నం దాటిపోయింది. చెంప్లీ లాడ్లీ కునుకు తీయడానికి నేల కొరిగారు. మోహన్ ఎదురింట్లోని బీటెక్ విద్యార్థి రికార్డులు రాస్తూ కూర్చున్నాడు. చెంప్లీ దుప్పట్లు ఉతకడంతో బాగా అలసిపోయినట్లుంది. ఒకటే గుర్రు పెడుతుంది. లాడ్లీకి ఏమీ తోచడం లేదు. నిద్ర పట్టడం లేదు. తండా వాతావరణంలో పావంతు కూడా అక్కడ కనిపించకపోయేసరికి ఆమెలో తెలియని ఆందోళన. లాడ్లీ లేచి కూర్చుంది. వంకరపోయిన తన కాలివేళ్లను గమనిస్తూ చింటాలోని కాంటాతో గోర్ల లోపల ఉన్న మట్టిని తొలగించడం ప్రారంభించింది. పదివేళ్లలో ఉన్న మట్టినంతా తీసేసింది. ఏం చెయ్యాలో తోచక నెర్రలు బారిన తన మడిమెల నుండి పాతబడిపోయి ఎండిపోయిన పొలుసులాంటి చర్మాన్ని పీకడం మొదలుపెట్టింది. మోహన్ రికార్డు రాయటం పూర్తి చేసి రిటర్న్ చేయడానికి వెళ్తూ లాడ్లీని చూసి చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తుందేమిటి అనుకున్నాడే కాని ఆమెను పలకరించలేదు. తామరాకు మీద జారిపోయే నీటిబొట్టులాగా కాలం వేగంగా సాగుతుంది. చీకటి పడిపోయింది. చెంప్లీ లాడ్లీ కోసం రొట్టెలు చేయడానికి పిండి కలుపుతుంటే ఆమెకి సహాయపడటానికి లాడ్లీ వెళ్ళింది.
చెంప్లీ తనే చేస్తానని చెప్పి రొట్టెలు చేయటం అయిపోయాక మొదట లాడ్లీకి వడ్డించింది. లాడ్లీకి వేడివేడి రొట్టెను చూసి ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. ఆబగా తినబోయింది. సగం కూడా తినకుండానే చాలు మీరే తినండి అనేసింది. చెంప్లీకి కుతూహలత పెరిగిపోయింది. దాది ఎందుకు సరిగ్గా తినట్లేదు? ఏమైంది? ఏదైనా శక్తి ఆవహించిందా అనుకుంది. రేపు దాదీని డాక్టర్కు చూపియాలా అనుకుంది చెంప్లీ. దాదీకి దవకానా డాక్టర్లంటే పడదు. ఆమె సొంత వైద్యం చేసుకుంటది. ఆమెని నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా. కొన్ని కొన్నిసార్లు వారం రోజులు కూడా తినకుండా ఉంటది అన్నాడు మోహన్. అలా ఎలా? ఆశ్చర్యపోతూ అంది చెంప్లీ. ఏమో నాకు తెలియది, అదంతే. మా దాదా దాదీని అందుకే దెయ్యమని పిలిచేటోడు అన్నాడు. దెయ్యాలు మరీ ఇంత నిమ్మలంగా ఉంటాయా? దెయ్యాల్లో చాలా రకాలున్నాయి. చెంప్లీ మోహన్ దెయ్యాల గురించి మాట్లాడుతూ తమ భోజనం పూర్తి చేశారు. లాడ్లీ వెళ్లి బాల్కనీలో నిల్చుంది. చెంప్లీ బాసన్లు తోమే పని పెట్టుకుంది. మోహన్ వెళ్లి ఆరేసిన బట్టలు దుప్పట్లు తీసుకొచ్చాడు. చెంప్లీ తన తడి చేతులను కొంగుతో తుడుచుకుంటూ అటూ ఇటూ నడిచింది. కాసేపటి తర్వాత భార్యాభర్తలు బట్టలను దుప్పట్లను మడతపెడుతుంటే లాడ్లీ ఏదో పోగొట్టుకున్నట్టు గదిలోకి వచ్చి మోహన్ చెంప్లీలను పట్టించుకోకుండా పక్కవేసి ఏ యాడి అంటూ ఒరిగిపోయింది. మడతపెట్టిన వాటిని వాటి స్థలాల్లో పెట్టి తలుపుకు గడియ వేసేసింది చెంప్లీ. మోహన్ వెళ్లి బాల్కనీ తలుపు గడియవేసి వచ్చాడు. ట్యూబ్లైట్ ఆఫ్ చేసి జీరో బల్బు ఆన్ చేశాడు మోహన్. చెంప్లీకి ఇరువైపులా లాడ్లీ మోహన్లు ఒరిగిపోయారు. లాడ్లీ అప్పటికే పడుకుండిపోయింది. దాదీ మీద మంత్రమేమైనా ఏసుంటారా అని తన అనుమానాన్ని బయటపెట్టింది చెంప్లీ. దాదీ మా తండాలో దెయ్యాలనే ఉచ్చపోయించింది. అలాంటి ఆమె మీద మంత్రం వేయటం ఎవరి తరం కాదు. ఎప్పుడు చూసినా తన చుట్టూ ఎవ్వరూ లేనట్టు, తను అనాథ అయిపోయినట్లు ప్రవర్తిస్తున్నది. దాది తండాలో కూడా ఒంటరిగా ఉండడానికే ఇష్టపడుతుంది. తన గుడిసెలోకి ఎవ్వర్నీ రానివ్వదు. ఏమో దాదిని చూస్తే అప్పుడప్పుడు భయం వేస్తుంది. నువ్వు ఉట్టిగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, పడుకో అంటూ కళ్ళు మూసుకున్నాడు మోహన్. చెంప్లీ మాత్రం లాడ్లీ గురించి ఆలోచిస్తూ పడుకుండిపోయింది. చెంప్లీ వెనకాల ఎవరో ఉన్నట్టు అనిపించింది.
పందిలా సూర్సూర్మంటూ తింటున్నట్టు అనిపించింది. ఏవో చినుకులు ఆమె వీపు మీద పడుతున్న అనుభూతి కలిగింది. ఆ చినుకులు కీటకాలుగా మారి ఆమెలోకి చొరబడి తన మాంసంలో రంధ్రాలు చేస్తున్నట్టు అనిపించి తన తలని వెనక్కి తిప్పి చూడబోయింది. అక్కడ లాడ్లీ తన మాంసాన్ని తను పీక్కు తింటున్నట్టు కనిపించింది. కాళ్ళు చేతులు వణకడం మొదలయ్యాయి. వెనక్కి తిప్పిన తల ముందుకు తిప్పడానికి రావట్లేదు. నొప్పి భరించడం తన వల్ల కాదు. మెడ ఎముక వెలుగుతున్న అనుభూతి ఆమెకు కలిగింది. అంతలోనే కెవ్వుమంటూ ఓ పెద్ద ఏడుపు. చెంప్లి, మోహన్ ఇద్దరూ మేలుకున్నారు. చెంప్లికి తడిసిపోయింది. లాడ్లీ నిద్రలోనే ఏడుస్తుంది. మోహన్ భయంతో లాడ్లీని ముట్టుకోలేదు. చెంప్లి లాడ్లీని నిద్రలేపడానికి ప్రయత్నిస్తే లాడ్లీ లేచి కూర్చొని కళ్ళు తెరవకుండానే, నన్నెవరైనా తండా దగ్గర దిగబెట్టండి, నేను ఇక్కడ బతకలేను. ఇక్కడ వెలుతురు నా రక్తాన్ని జుర్రుకుంటుంది. గాలి నా మాంసాన్ని పీక్కు తింటుంది. ఇక్కడి వాతావరణం నాలో సుడిగుండాలను పుట్టిస్తున్నది. ప్రతి సుడిగుండంలో నేనే పడిపోతున్నాను. నేను ఇక్కడ చచ్చిపోతానేమో అన్న భయం వేస్తుంది. నన్ను నా తండాకు పంపించేసేయండి అంటూ చిన్నపిల్లల ముక్కు కారేలాగా ఏడ్చింది. చెంప్లి లాడ్లీని గట్టిగా గిచ్చింది. ఆ గిల్లుడుకు మేల్కుంది లాడ్లీ. ఎందుకు ఇద్దరూ అదే పనిగా ఏడుస్తున్నారు? నేనేమన్నాను అన్న లాడ్లీ మాటలకు భార్యాభర్తలిద్దరూ తెల్లముఖాలు వేసుకున్నారు.